ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం చుంచుపల్లి మండలం రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించిన సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థిని సరిత ఠాగూర్ ప్రమాణ స్వీకార మహోత్సవమునకు సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే షబీర్ బాషా హాజరయ్యారు.
నమస్కారం అండి. నా పేరు సరితా ఠాగూర్. చుంచుపల్లి మండలం రామాంజనేయ కాలనీ సర్పంచ్ ఎన్నికయ్యానండి.
పద్మ గారికి మన ప్రసాద్ గారు దంపతులు సన్మానిస్తారు.
ఈ ఎన్నికల్లో
పద్మ గారి ప్రసాద్ గారి దంపతులు ఇస్మాయిల్ గారు ఒక్క ఏక్ మినిట్.
గ్రామ ప్రజలందరూ నాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇల్లు ఉండే కాబట్టి
గత 5 సంవత్సరాలుగా ఇక్కడ గ్రామ పంచాయతీకి నేనే సర్పంచ్గా ఉన్నాను. అప్పుడు ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు మా హయాంలో జరిగాయి. అవి కాకుండా ఇంకా కొన్ని డ్రైన్స్ మిగిలాయి, కొన్ని రోడ్స్ మిగిలాయి. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పెన్షన్స్ కానీ అర్హులైన వాళ్ళందరికీ కూడా నా హయాంలో ఇప్పిస్తానని
అదేవిధంగా పద్మ గారు ఏడో వార్డు మన ఇస్మాయిల్ గారు, నసీర్ సుల్తానా గారు, వాసుని మరియు వాళ్ళ అమ్మగారిని ఇద్దరు సన్మానిస్తారు.
సహకారంతో రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీని ముందు అభివృద్ధికి దిశలో నడిపించే విధంగా చేస్తానని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉందండి. మాకు చాలా పెద్ద గ్రామ పంచాయతీ, 4000 జనాభా ఉన్న గ్రామ పంచాయతీ.
అదేవిధంగా సర్పంచ్ గారిని
ఇక్కడ ఒక పిహెచ్సి సెంటర్ లేదు. ఆ పిహెచ్సి సెంటర్ కోసం మేము మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక పిహెచ్సి సెంటర్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము.
ఇంకెవరైనా మీ వార్డు మరియు
డ్రైనేజ్ పరిస్థితి మేడం?
డ్రైనేజ్ డ్రైనేజ్ చాలా వరకు డ్రైనేజ్ ఉందండి సమస్య.
సర్పంచ్ గారికి సన్మానం చేయాల్సిన వారు ఉంటే ఇక్కడ దగ్గరకు వచ్చి కూర్చోండి.
ఆ సమస్యను కూడా ఈ 5 సంవత్సరాలలో మేము ప్రజల వద్ద ఎవరెవరికైతే డ్రైన్స్ అవసరం ఉన్నాయో ఆ డ్రైన్స్
ఎస్కే బషీరుద్దీన్ గారిని విఘ్నేశ్వరి మరియు గురుమూర్తి దంపతులు పూలను సన్మానిస్తారు. బషీర్, ఎస్కే బషీరుద్దీన్.
ఎమ్మెల్యే గారి సహకారంతో డ్రైన్స్ కట్టియాలని అనుకుంటున్నాం.
స్ట్రీట్ లైట్లు మేడం మరి?
స్ట్రీట్ లైట్స్ దాదాపు అన్ని ఆల్మోస్ట్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ?
CC roads 90% complete.
K Bashiruddin.
Okay.
CC roads అవసరం లేదు, ఎక్కడ చిన్న బిట్స్ మాత్రం ఉన్నాయి సీసీ రోడ్స్ అంతే.
విఘ్నేశ్వరి.
మీకు ఇప్పుడు రేషన్, ఇప్పుడు జనాలకి రేషన్ పోస్తారు కదా మేడం, అది అవైలబిలిటీ ఉందా మేడం మీ దగ్గర?
విఘ్నేశ్వరి.
ఉంది, రేషన్
అంగన్వాడీ స్కూల్స్ కానీ?
ఉంది.
ఎస్కే బషీరుద్దీన్ విఘ్నేశ్వరి మరియు
ఒక చోట మాత్రం అంగన్వాడీ స్కూల్ అవసరం పడుతుంది.
ఓకే.
అది కూడా మా దృష్టికి వచ్చింది.
గురుమూర్తి దంపతులు చాలా
దాన్ని కూడా మేము చేస్తాం.
Okay, thank you ma'am.
నేను మీ బుక్యా శాంతిశ్రీ. మరి విద్యానగర్ కాలనీకి మరి సర్పంచ్ గా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. మరి అందుకు అందరికీ నా ధన్యవాదాలు. మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సాంబశివరావు సార్ గారికి, అదేవిధంగా సాబిర్ పాషా సార్ గారికి, అదేవిధంగా మురళి సార్ గారికి నా ప్రత్యేక వందనాలు, నా కృతజ్ఞతలు. ఎందుకంటే మరి నన్ను ఒక మహిళనైనా సరే నన్ను ఆ ప్రతి విషయంలోనూ నన్ను ఎంతగానో నన్ను ముందుంచేసి నేను మీకు తోడుగా ఉంటాం అన్ని వేళలా అని చెప్పేసి ప్రతి విషయం నన్ను కృషి చేశారు. అదే విధంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది మామూలు విషయం కాదు. దాంట్లో కూడా సార్ వాళ్ళందరూ కృషి ఉంది. వారందరూ మరి విద్యానగర్ కాలనీ వాసులందరూ కూడా అందరి ఒక ప్రేరణ ద్వారానే నేను ఈ రోజున మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా 12 వార్డు మెంబర్లు కూడా మరి భారీ మెజార్టీతో గెలుచుకోవడం జరిగింది. అందుకే గ్రామ వాసులందరికీ నా నమస్కారాలు.
పంచాయతీ ఏకగ్రీవం. వార్డులన్నీ కూడా 8 వార్డులకు ఎన్నికలు, మిగతా అన్ని ఎన్ఎన్ఆర్. వాటిలలో కూడా ఒక్కొక్క వార్డులో 300, 326, 300, 270, 150 ఆ మెజార్టీతో గెలిచింది.
భారీ మెజారిటీ. 307, 26,
ఏ ఒక్కటి కూడా 10, 20 ఓట్లతో గెలిచింది లేవు.
భారీ మెజార్టీతో గెలుచుకోవడం జరిగింది. అందుకు కాలనీ వాసులకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. మరి గ్రామ అభివృద్ధికై నేను ఎప్పుడు కూడా ప్రతి విషయంలోనూ 12 వార్డు మెంబర్లని, అదేవిధంగా మేము ఎన్నుకున్నటువంటి ఉప సర్పంచ్ గారు వాసిరెడ్డి మురళి గారి సహాయంతో మరి ఈ గ్రామ అభివృద్ధిని ఒక నూతన సచివాలయంగా మార్చాలని మేమందరం మరి ఒకే నినాదంతో ముందుకు వెళ్తున్నాము. మరి దీనికి మరి ప్రజలందరి సహకారం మాకు ఎప్పుడు ఉండాలనేసి అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం.
ఈరోజు సుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ సిపిఐ పార్టీ వాసిరెడ్డి మురళి ఉప సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఈ సర్పంచ్ ఈ విద్యానగర్ నుంచి ఇప్పటికీ 5 సార్లు సాంబశివరావు గారు బలపరిచిన అభ్యర్థులు, ఎమ్మెల్యే గారు ఎవరినైతే బలపరిచారో వాళ్లే విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే ఒరవడిలో ఐదోసారి కూడా శాంతిశ్రీ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. శాంతిశ్రీని అట్లనే 12 మంది వార్డు మెంబర్లు, ఆ 12 మందిలో మురళి అనే నేను కూడా ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరున రుణపడి ఉంటామని తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఎలాంటి పని ఉన్నా ఆ పని మాతోటి అయ్యేదైతే మేమే పూర్తి చేస్తాం. మాతో కాంది మా ప్రీతమ నేత స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు సారు దృష్టికి తీసుకుపోయి ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. ఈ పంచాయతీ ఒక మినీ మున్సిపాలిటీ. ఈ పంచాయతీని డెవలప్మెంట్ చేయడంలో భాగస్వామ్యం కల్పించిన ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు.